ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ మూడో తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమాన అనుసరించ చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే ఇరవై ఐదవ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రం ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో.
ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఈ విషయాలన్నీ కూడా మనం శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీనరాశి వాళ్ళకి శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది గ్రహస్థితి చూస్తే, జన్మంలో రాహు, వ్యయస్థానంలో ఉన్న శని వక్రస్థితిలోకి చేరటం, తృతీయ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం, శ్రావణ మాసం చివరిలో కుజుడు చతుర్థ స్థానంలోకి వెళ్ళటం, పంచమ షష్టమాల్లో రవి యొక్క సంచారం, షష్టమ స్థానంలో బుధుడు పంచమ స్థానంలోకి వక్రస్థితిలోకి వెళ్ళటం శ్రావణ మాసం చివరిలో, షష్టమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం, సప్తమంలో కేతు యొక్క సంచారం. ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంది, అవార్డులు, రివార్డులు, సన్మానాలు. తృతీయ స్థానంలో కుజుడు వల్ల రుణ బాధలు తగ్గించుకుంటారు. అలానే రోగాలు, శత్రుబాధలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. శ్రమ కూడా కొంచెం తగ్గించుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. చతుర్థ స్థానంలో కుజుడు యొక్క ఫలితం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ వాహనాల మీద అతివేగం వెళ్ళటం అనేది మంచిది కాదు. వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటారు, కొనుగోలు చేయలేని స్థితి వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి వల్ల కూడా ఉద్యోగ ఉద్యోగం అనేది అనుకూలంగా ఉంటుంది, ప్రమోషన్లు జరగటం. దాని ద్వారా వీళ్ళకి ముఖ్యంగా వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో సుసంపన్నమైన కుటుంబం నుంచి అలానే మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, ప్రయాణ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి. పట్టు సడలింపు వచ్చే అవకాశాలు ఉంటాయి. పట్టు సడలింపు చేసుకోవద్దండి. కేతు యొక్క ప్రభావం వల్ల ఇంట్లో వివాదాలు లేకుండా చూసుకోవాలి. అనవసరమైన రాద్ధాంతాలు చేసుకుని భార్యాభర్తలు అర్చుకునే స్థితికి రాకూడదు. రాహు యొక్క ప్రభావం వల్ల శరీరం రుగ్మతలు ఏర్పడకుండా చూసుకోవాలి. శని వల్ల మంచి లాభం కలుగుతుంది. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు, నూతన మార్గాలు అన్వేషించారు. అనేక మార్గాల్లో ఆదాయం ఎలా వస్తుందని కూడా కొంత ఆలోచనతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది గ్రహస్థితులు. అయితే ఈ మాసంలో ముఖ్యంగా మనస్పర్ధలు రాకుండా కాపాడుకోవాలి. ప్రయాణాలు కొంత కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అవివే అవివాహితులకు ఎవరైతే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వాహన విషయాల్లో కొంత నిరాశ నిస్పృహలతో ఉండే అవకాశాలు, చేతికందిన సొమ్ము తక్షణమే కొంత జారిపోయే అవకాశాలు ఉండటం, బంధువైరం అనేది పెంచుకోకుండా ఉండటం అనేది మంచిది. అలానే బాకీలు వసూలు అయ్యే అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి.
అంటే ఈ రాశి వారికి ఈ మాసంలో సౌఖ్యము, ప్రయత్న కార్యంలో జయము, ఆరోగ్యం, ఉత్సాహం, నూతన ప్రాప్తి, ధనధాన్యం సమృద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. మరి ఒకటో వారంలో ఎలా ఉంటుంది? ధనలాభం, ఆరోగ్యము, ఇష్టకార్యసిద్ధి, నూతన వస్త్ర ప్రాప్తి. రెండో వారంలో మానసికంగా ఒత్తిడి, మనోవిచారము, బంధువులతోటి గొడవలు పెట్టుకోకుండా ఉండటం అనేది మంచిది. ఉద్యోగంలో అధికారులతో అన్ని రహస్యాలు మాట్లాడి మనం ఇబ్బందికరమైన పరిస్థితులు తెచ్చుకోకూడదు. మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. కొంత కలహాల జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. మూడవ వారంలో మనస్తాపము, అకాల భోజనం, సమయానికి భోజనం చేయలేకపోవటం, కష్టము, నిత్య కలహం వచ్చే అవకాశాలు ఉంటాయి. నాలుగో వారంలో కొంత కుటుంబ కలహాల్లో జాగ్రత్త ఉండాలి. రోగము, కొంత ధన నష్టం కలగకుండా ఉండటం చాలా మంచిది. అయితే ఇవన్నీ కూడా కొంత గ్రహస్థితి వల్ల ఏర్పడుతుంది. మీనరాశి వాళ్ళకి తప్పకుండా కుజుడు అనుకూలంగా ఉన్నాడు, గురువు మిశ్రమైన ఫలితాల్లో ఉన్నాడు, శుక్రుడు బాగున్నాడు, రవి గ్రహం బాగున్నాడు. శని కూడా వక్రస్థితిలో ఉండటం వల్ల కొంత లాభం కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళకంతా కూడా టోటల్గా ఎక్కువగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీళ్ళు నేను చెప్పే రెమెడీస్ మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చేయాల్సిన ప్రత్యేక రెమెడీస్ అనేవి చాలా ముఖ్యంగా మనం భావించి ముందుకు వెళ్ళాలి. దానిలో ప్రధానంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే, ఈ శ్రావణ మాసంలో మొదటి గురువారము, లాస్ట్ గురువారము గురు చరిత్ర పారాయణం చేయాలి. అది ఏ సమయంలో అంటే ప్రదోషకాల సమయం కానీ, అనే అలానే గురువారం రోజున గురు హోరలో ప్రాతకాలంలో ఈ పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మంచి రెమెడీ. ఇది ఒకటో రెమెడీ. రెండో రెమెడీ వచ్చేటప్పటికల్లా ధనం బాగా మరింత బాగా కలగాలంటే కుబేర మంత్రాన్ని చదవాలి. అది ఎప్పుడు చదవాలి? శుక్రవారం రోజు చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదవండి. అది ఎన్ని శుక్రవారాలు చదవాలి? ఇది కూడా మొదటి శుక్రవారం, లాస్ట్ శుక్రవారం రోజున నేను చెప్పిన కుబేర మంత్రాన్ని చదవాలి. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్రం సోమవారం రోజున చదవటం మంచిది. అది ఒక్క సోమవారం చదవండి, చాలా మంచిది. ఇది మూడో రెమెడీ. నాలుగో రెమెడీ వచ్చేటప్పటికల్లా మీరు చేయాల్సింది ఓం నమః శివాయ పంచాక్షరి చేయాలి. అంటే ఆ వారంలో ఎప్పుడైనా సరే ఆగస్టు శ్రావణ మాసంలో మనకు ఆగస్టు సెప్టెంబరు మాసాలు కలిపి శ్రావణ మాసం అవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఓం నమః శివాయ పంచాక్షరి అనేది మీరు వీలున్నప్పుడల్లా ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ పంచాక్షరి అనేది ఖచ్చితంగా చేయండి.
ఆరోగ్య స్థితిగతులు కొద్దిగా బాగలేని వాళ్ళు, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చాలా చక్కగా చదవండి. విద్యార్థులు దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. దానితో పాటు నేను చెప్పిన, అంటే ఇది ఎప్పుడు పఠించాలి, గురువారం రోజున పఠించడం చాలా మంచిది. అంటే ఈ రెమెడీస్ అందరూ కూడా చేసుకుంటే మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఏమీ ఆందోళన చెందొద్దండి, ప్రశాంతంగా ఉండండి. చంచల బుద్ధి మనస్తత్వం మారుతూ ఉంటుంటే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా క్షీరపుత్రాయ విధి అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అని చంద్రగాయత్రి మంత్రాన్ని సోమవారం చదవండి. ఈ మంత్రాలు మీరు వీలున్న సమయంలో చదువుతూ ఉండండి. నేను చెప్పిన వారాల్లో చదివితే ఖచ్చితంగా అన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.